రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేడవ తారీఖున DSCలో అడిగిన ప్రశ్నలను ఒకసారి ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. G K and current affairs. First question, రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం ఎప్పుడు నిర్వహించబడినది? చూడు, రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం ఎప్పుడు జరిగినది అని అడుగుతున్నాడు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగు మన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ చివరి సమావేశం అన్నమాట. తొలి సమావేశం అయితే పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది తొలి సమావేశం అన్నమాట. Nineteen forty nine November twenty సిక్స్కు రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగాన్ని తయారు చేసి ఆమోదించిందనమాట. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులకు మన భారత రాజ్యాంగాన్ని పూర్తి చేయడం జరిగిందనమాట. రాజ్యాంగం అమలైంది ఎప్పుడంటే మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. రాజ్యాంగం ఎప్పుడు ఆమోదించబడిందంటే రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు. నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం, జనవరి ఇరవై ఆరు ఓకేనా మనకు రిపబ్ రిపబ్లిక్ డే అనమాట, గణతంత్ర దినోత్సవం. సెకండ్ క్వశ్చన్, సూర్యుడు మరియు భూమికి మధ్య గల దూరం ఎంత? నూట యాభై మిలియన్ కిలోమీటర్లు. సూర్యుడికి భూమికి మధ్య గల దూరం అనమాట నూట యాభై మిలియన్ కిలోమీటర్లు అనమాట. చూడండి, జనవరి మూడవ తారీఖున సూర్యుడికి భూమి అతి దగ్గరగా రావడం జరుగుతుంది. దాన్ని పరిహేలి అంటారు. నూట నలభై ఏడు పాయింట్ ఒక మిలియన్ కిలోమీటర్లు పరిహేలి అంటే కనుక. అదే జూలై నాలుగవ తారీఖున సూర్యునికి భూమి అతి దూరంగా వెళ్ళడం జరుగుతుంది. దానిని అపహేలి అంటారు. నూట యాభై రెండు పాయింట్ ఒక కిలోమీటర్లు అపహేలి అనమాట. వాటి పరిహేలి అనగా ఏమి, అపహేలి అనగా ఏమి? పరిహేలి తేదీ, అపహేలి తేదీ, పరిహేలి సందర్భంగా కిలోమీటర్లు, అపహేలి సందర్భంగా కిలోమీటర్లు. ఓవరాల్గా భూమికి మరియు సూర్యునికి మధ్య దూరం ఎంత అంటే మాత్రం నూట యాభై మిలియన్ కిలోమీటర్లు. Third question, Delhi high court ఏర్పడిన సంవత్సరం ఏది? Delhi high court nineteen sixty six అనమాట, నైన్టీన్ సిక్స్టీ సిక్స్. ఇప్పుడు మొట్టమొదటి భారతదేశ హైకోర్టు కలకత్తా హైకోర్టు, రెండు బాంబే హైకోర్టు, మూడు మద్రాస్ హైకోర్టు. ఈ మూడు హైకోర్టులు కూడా ఎయిటీన్ సిక్స్టీ టూలో ఏర్పడ్డాయి. లార్డ్ కానింగ్ అనేటువంటి వ్యక్తి వైస్రాయ్గా ఉన్న కాలంలో ఎయిటీన్ సిక్స్టీ వన్ హైకోర్టు చట్టం ప్రకారం ఎయిటీన్ సిక్స్టీ టూలో హైకోర్టులో ఎస్టాబ్లిష్ కావడం జరిగిందనమాట. మరి first high court Calcutta high court, రెండవ హైకోర్టు బాంబే హైకోర్టు, మూడవ హైకోర్టు మద్రాస్ హైకోర్టు మన దేశంలో. నాలుగవ హైకోర్టు అలహాబాద్ హైకోర్టు అనమాట. అది eighteen sixty six Allahabad high court eighteen sixty six అనమాట. Eighteen sixty six Allahabad Allahabad high court ఖచ్చితంగా వంద సంవత్సరాల తర్వాత నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఢిల్లీ హైకోర్టు ఏర్పడింది. చివరి హైకోర్టు అమరావతి హైకోర్టు, ఆంధ్రప్రదేశ్లో ఉంది కదా అమరావతి, అక్కడ హైకోర్టు ఉంది కదా, అదే చివరి హైకోర్టు. ఇరవై ఐదు హైకోర్టులు ఉన్నాయి భారతదేశంలో. ఇరవై ఐదవ హైకోర్టే అమరావతిలో ఏర్పడిన హైకోర్టు అనమాట.
రెండు వేల పంతొమ్మిది జనవరి ఒకటవ తారీఖున అమరావతిలో హైకోర్టు ఏర్పాటు ఏర్పడిందనమాట. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన మొట్టమొదటి కోర్టు అయితే గౌహతి. అస్సాంలోని గౌహతి హైకోర్టు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన మొట్టమొదటి హైకోర్టు. సంవత్సరం nineteen forty eight Guwahati high court అనమాట, గౌహతి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏది? స్పిగ్మోమానోమీటర్. చూడండి, బ్లడ్ ప్రెషర్, రక్తపీడనాన్ని కొలిచే పరికరం అడిగాడు, స్పిగ్మోమానోమీటర్ అనమాట. కాబట్టి కొలిచే పరికరాలని చూసుకొని పోవాలి. మన శ్వాసక్రియ రేటును కొలిచే పరికరం ఏది? స్పైరోమీటర్. శ్వాసక్రియ రేటును కొలిచేది ఏదంటే కనుక స్పైరోమీటర్ అనమాట. హృదయం పనితీరును ఈసీజీ, ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అనమాట. ఇలా కొలిచే పరికరాలు కొద్దిగా లిస్టు సేకరించుకొని వెళ్తే కనుక, అడిగితే కనుక బిట్టు మిస్ కాదు. అందరూ కూడా ఏ ఎగ్జామ్స్కైనా ఇవి అవసరమే. ఓకే, రైల్వేస్కి ప్రిపేర్ అయితే అయ్యే వాళ్ళైనా, హైకోర్టులకు ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా, ఓకేనా, కానిస్టేబుల్ ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే అందరికీ అడిగే బిట్లు ఇవన్నీ కూడా. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, సముద్ర తీర ప్రాంతాలలో ఎన్ని కిలోమీటర్ల వరకు చేపలు పట్టవచ్చును? చూడు, సముద్ర తీర ప్రాంతాల్లో ఎన్ని కిలోమీటర్ల వరకు చేపలు పెట్ట పట్టవచ్చు అంటే కనుక ఎనిమిది కిలోమీటర్ల వరకు చేపలు పట్టవచ్చు అనమాట. ఎనిమిది కిలోమీటర్ల వరకు చేపలు పట్టవచ్చు అనమాట. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ప్రపంచంలోనే అతిపెద్ద బయోమెట్రిక్ ప్రోగ్రామ్ ఏది? ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత పెద్ద బయోమెట్రిక్ ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే అది ఆధార్ అనమాట. Aadhaar, U I D A I, Unique Identification Authority of India. భారతదేశంలో ఓకేనా, Unique Identification Authority of India అనేటువంటిది ఒక చట్టం ప్రకారం రెండు వేల పదహారులో ఏర్పాటు చేశారనమాట. ఆధార్ ఏమో రెండు వేల తొమ్మిదిలోనే ప్రారంభించబడింది. రెండు వేల తొమ్మిదిలోనే ఆధార్ ప్రారంభించబడింది. దాన్ని భారతదేశ వ్యాప్తంగా అందరికీ ఉండే విధంగా మాత్రం యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ ఆఫ్ ఇండియాగా అది ఎప్పటి నుంచి మాత్రం వచ్చిందంటే కనుక రెండు వేల పదహారు నుంచి అమల్లోకి వచ్చిందనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, అతిపెద్ద బయోమెట్రిక్ ప్రోగ్రామ్ ఏదంటే కనుక ఆధార్ అనమాట. క్లాస్ ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్, అందరూ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా ముగ్గురికి షేర్ చేయండి ప్లీజ్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నెక్స్ట్, సైలెంట్ వ్యాలీ ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ ఏది? చూడండి, సైలెంట్ వ్యాలీ ఉద్యమాన్ని నిర్వహించిన సంస్థ ఏదంటే కేరళ శాస్త్ర సాహిత్య పండిత్ అనమాట. కేరళ శాస్త్ర సాహిత్య పండిత్ వాళ్ళే సైలెంట్ వ్యాలీ. సైలెంట్ అంటే నిశ్శబ్దం, వ్యాలీ అంటే లోయ. ఓకేనా, సైలెంట్ వ్యాలీ అని కేరళ రాష్ట్రాన్ని పిలవడం జరుగుతుంది దేశంలో. అదే సిలికాన్ వ్యాలీ అంటే బెంగళూరుని పిలుస్తారనమాట. రూర్ వ్యాలీ అంటే జార్ఖండ్లో చోటా నాగపూర్ పీఠభూమిని రూర్ వ్యాలీ అంటారు. అట్లా silent valley, silicon valley, Ruhr వ్యాలీలు ఉన్నాయి. బట్ సైలెంట్ వ్యాలీ అంటే కేరళ. ఆ ఉద్యమాన్ని చేపట్టింది కేరళ శాస్త్ర సాహిత్య పండిత్ వాళ్ళు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పేలుడు పదార్థాల వల్ల మరణించిన భారతదేశ చక్రవర్తి ఎవరు? ఇప్పుడు పేలుడు పదార్థం గన్ పౌడర్ పేలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినటువంటి చక్రవర్తి షేర్ షా సూర్. షేర్ షా సూర్ అనమాట. ఆయన పదహైదు వందల నలభై నుంచి పదహైదు వందల నలభై ఐదు వరకు మన దేశాన్ని పరిపాలిస్తాడనమాట. కానీ పదిహేను నలభై ఐదవ ఐదవ సంవత్సరం మే ఇరవై రెండవ తారీఖున కలంజర్ కోట పైన దాడి చేస్తూ మందుగుండు సామాగ్రి పేలి అక్కడికక్కడే ప్రాణాలు విడవడం జరుగుతుందన్నమాట. ఆయన సమాధి బీహార్లోని ససారంలో ఉంటుందన్నమాట. మన దేశంలో రూపాయి నాణ్యాలను ప్రవేశపెట్టింది కూడా ఎవరో కాదు, షేర్షా సూరే. రూపాయి నాణ్యమును రూపీని ప్రవేశపెట్టింది ఎవరంటే మన దేశానికి పరిచయం చేసింది షేర్షా సూరే. గ్రాండ్ ట్రంక్ రోడ్లను ప్రవేశపెట్టింది కూడా షేర్షా సూరే. Question number nine, Kozhikode నగరం యొక్క పాత పేరు ఏమిటి? చూడండి, కోజికోడ్ యొక్క పాత నగరం పేరు కాలికట్ అనమాట. కాలికట్ కాలికట్ పేరుని ఇప్పుడు కోజికోడ్గా పేరు మార్చడం జరిగిందనమాట. కాబట్టి కోజికోడ్ అని ప్రస్తుతం పేరు ఉంది. ఇక్కడ కేరళలో ఉంటుందన్నమాట ఇది. ఓకేనా? ఇటీవలనే అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లయర్ పేరు మార్చారు. పోర్ట్ బ్లయర్ పేరు ప్రస్తుత నామం ఏంటి? కామెంట్ బాక్స్లో మీ సమాధానాన్ని తెలియజేయండి, చూద్దాం. పోర్ట్ బ్లయర్ ప్రస్తుత పేరు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ ఏది, ఎక్కడ కలదు? చూడండి, భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ ఏది ఏదంటే కనుక కలకత్తా నేషనల్ లైబ్రరీ అనమాట. ఇది కలకత్తాలో ఉంటుంది. కలకత్తా నేషనల్ లైబ్రరీ దేశంలో అన్నిటికంటే అతిపెద్ద గ్రంథాలయం ఇదే అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? కలకత్తా నేషనల్ లైబ్రరీ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. గ్రంథాలయ ఉద్యమ పితామహుడు ఎవరు? కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి, చూద్దాం. గ్రంథాలయ ఉద్యమ పితామహుడు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ప్రతి ఏటా ప్రపంచ ఆర్థిక వేదిక నిర్వహించబడే దావోస్ నగరం ఏ దేశంలో కలదు? దావోస్ అనే నగరం ప్రతి ఏటా కూడా ప్రపంచ ఆర్థిక వేదికకు నిలయం అవుతున్న నగరం అనమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఉంది కదా, ప్రపంచ ఆర్థిక వేదిక, ఎక్కడ జరుగుతుంది? ప్రతి ఏటా స్విట్జర్లాండ్లోని దావోస్ నగరంలో జరుగుతుంది. స్విట్జర్లాండ్లోని దావోస్, ఇది ఎక్కడ మారదు, దావోస్లోని ప్రతి ఏటా జరుగుతుందన్నమాట. స్విట్జర్లాండ్లో ఉంటుంది దావోస్ నగరం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, రామచరిత మానసును రచించినది ఎవరు? ఇది రిపీటెడ్గా అడుగుతున్నాడు క్వశ్చన్ DSCలో. ఇటీవలనే ఒక రెండు షిఫ్ట్లలో కూడా అడిగారు దీన్ని. కాబట్టి రామచరిత మానసును తులసీదాస్. చూసుకొని వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. రామాయణం రాసింది వాల్మీకి. తెలుగులో కూడా కొన్ని రామాయణాలు ఉంటాయి. మొల్ల రామాయణం కవయిత్రి మొల్ల, భాస్కర రామాయణం ఉలక్కి భాస్కరుడు, నిర్వచనోత్తర రామాయణం తిక్కన, రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి. ఇవి తెలుగులో రామాయణాలు అన్నమాట నాలుగు కూడా. తమిళ రామాయణం కంబన్, జైన రామాయణం నాగచంద్రుడు, ఓకేనా, రామచరిత మానస్ తులసీదాస్. ఇవన్నీ చూసుకుని వెళ్ళాలి. Ramayanam Valmiki. Question number thirteen, ఆంధ్రప్రదేశ్లో తొలి కృత్రిమ మేధ సదస్సు ఎక్కడ నిర్వహించబడినది? చూడండి, ఆంధ్రప్రదేశ్లో తొలి కృత్రిమ మేధా సదస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ ఎక్కడ నిర్వహించబడింది అంటే కనుక విశాఖపట్నంలోని పెందుర్తిలో, విశాఖపట్నంలో పెందుర్తి అనేటువంటి ప్రాంతంలో జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి కృత్రిమ మేధా సదస్సు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి కృత్రిమ మేధా సదస్సు అనమాట, Pendurthi, Visakhapatnam. Question number fourteen, Donald Trump క్రింది ఏ దేశంపై నలభై ఆరు శాతం సుంకాన్ని విధించారు? డొనాల్డ్ ట్రంప్ ఏ దేశం పైన నలభై ఆరు శాతం సుంకాన్ని విధించారు అంటే కనుక వియత్నాం, వియత్నాం, వియత్నాంపై అనమాట. ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదు మెన్స్ సింగిల్స్ విన్నర్ ఎవరు? చూడండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ అడిగాడు. మెన్స్ సింగిల్స్ విన్నర్స్ వచ్చేసి ఓకేనా జెన్నిక్ సిన్నర్ అనమాట. ఇటలీకి చెందిన జెన్నిక్ సిన్నర్ విన్నర్. రన్నర్ వచ్చేసి Alexander Zverev, Germany. Winner runner, winner వచ్చేసి జెన్నిక్ సిన్నరు, రన్నర్ వచ్చేసి అలెగ్జాండ్రి అలెగ్జాండర్ జ్వెరెవ్, జర్మనీ అనమాట. పద్మశ్రీ అవార్డు గ్రహీత భీమవ్వ దొడ్డ బాలప్ప దేనిలో ప్రఖ్యాతగాంచారు?
తోలు బొమ్మలాటకు చాలా ప్రసిద్ధి అనమాట. పద్మశ్రీ అవార్డు గ్రహీత అనమాట ఈ భీమవ్వ దొడ్డ బాలప్ప గారు. ఈ భీమవ్వ దొడ్డ బాలప్ప గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత, తోలు బొమ్మలాటలో బాగా ప్రఖ్యాతిగాంచిన వారు, కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, పద్మ పురస్కారాలు తరచుగా అడుగుతూనే ఉన్నారు.
ఓకేనా? కాబట్టి అవార్డులు ఖచ్చితంగా చూసుకోవాలి, ఇంపార్టెంట్ అవార్డులు అయినా చూసుకొని పోవాలి కనీసం.
ఇవేనమాట. ఓకేనా?
క్లాస్ ఫాలో అయిన వాళ్ళందరూ కూడా ప్రజెంట్ ఇంకా చాలామంది మీరు లైక్ చేయలేదు, అందరూ కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా ముగ్గురికి షేర్ చేయండి. అదేవిధంగా CURRENT AFFAIRS కావాలనుకుంటే eight one eight six double zero six eight four eight అనే నెంబర్కి ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను మీకు పీడిఎఫ్ పంపిస్తా, విత్ జిరాక్స్ తీసుకొని చదువుకోవచ్చు. Eight one eight six double zero six eight four eight fifty rupees PhonePe చేయాలి, చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి అదే నెంబర్కి. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.